హలో అండి, welcome to Annapurna's kitchen. మీరు మామూలుగా ముల్లంగి కొనుక్కుంటే ఏం చేస్తారండి? పైన ఆకులు తుంపేసి కూరగాయల వాళ్ళ దగ్గర పడేసి ఉట్టి ముల్లంగి తెచ్చుకుంటారు కదా. నేను చెప్పే రెసిపీ వింటే ముల్లంగి ఆకు అస్సలు పారేయరనమాట. ఈసారి ముల్లంగితో పాటు ఆకుకూర కూడా తెచ్చేసుకుంటారు. అదేనండి ముల్లంగి ఆకు ఫ్రై అండి. ఇలా ముల్లంగి ఆకు తీసుకోండి, 2 ఆలుగడ్డలు, 2 ఉల్లిపాయలు, ఇంతేనండి. సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట ఫ్రై. ముల్లంగి ఆకు ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఆలుగడ్డలు కూడా ఈ సైజు ముక్కలు కట్ చేసుకోండి. ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కూరకి పోపు వేసేసుకుందాం. ఫ్రై అంటున్నాం కదా అని ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆయిల్ వేడెక్కాక పోపు కూడా వేసేసుకోండి. పోపు దోరగా వేయించేసుకుని హాఫ్ స్పూన్ పసుపు వేయండి. పసుపు కూడా 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసేయండి. చేశాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 నిమిషాలు ఫ్రై అవనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డలు కూడా వేసేసుకోండి. ఆలుగడ్డలు కూడా వేసుకుని ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న పసుపు ఆలుగడ్డకి ఉల్లిపాయలకి పట్టేలాగా చక్కగా కలిపేసి కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర కూడా వేసేసుకోండి. ముల్లంగి ఆకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. చాలా విటమిన్స్ ఉన్నాయి. మనకి కావాల్సిన పోషకాలన్నీ ఉన్నాయన్నమాట. బీపీ, షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. ఉప్పు వేసుకుని మొత్తం ఒక్కసారి కలిపేసేసేయండి. ఇలా కలిపేశాక ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. మనకి ఆకుకూర తొందరగా మగ్గిపోతుందండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. ఆలుగడ్డలు కొంచెం ఉడకపోతే ఇంకొక 2 నిమిషాలు పెట్టేసి మూత పెట్టేసి తీసేసేయండి. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసేసుకోండి. మనకి ముల్లంగి ఆకు ఫ్రై రెడీ అయిపోయిందండి. నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎంతో రుచికరమైన ముల్లంగి ఆకు ఫ్రై రెడీ.